ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పలువురు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. వెంకటగిరి నియోజకవర్గంలో యాభై ఎనిమిది మంది లబ్ధిదారులకు ముప్పై నాలుగు లక్షల ముప్పై వేల ఆరు వందల అరవై రూపాయల చెక్కులను పంపిణీ చేశామని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధి పేద ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయని ఆ మాటలను ప్రజలే చెబుతున్నారన్నారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ రాష్ట్ర అభివృద్ధితో పాటు ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ముందుకు వెళ్తుందని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. వెంకటగిరి నియోజకవర్గంను అభివృద్ధి పదంలోకి తీసుకువెళతానని, నేను ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ పనిచేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు సత్యనారాయణ, టీడీపీ సీనియర్ నాయకులు శ్రీనివాసులతో పాటు కూటమి నాయకులు, ముఖ్యమంత్రి సహాయ నిధి లబ్ధిదారులు ఉన్నారు.
ఓకేనా? గతంలో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎక్కడా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది కనిపించిన దాఖలాలు లేవు. మనం ఎక్కడా కూడా ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చినటువంటి దాఖలాలు కూడా లేవు. ఈరోజు ఇన్ని కష్టాలు ఉన్నాయి ప్రభుత్వంలో. మన ముఖ్యమంత్రి పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ప్రైవేటుగా చూపించుకున్న హాస్పిటల్ బిల్లు తెచ్చిచ్చారో వాళ్ళందరికీ కూడా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్లు ఇస్తూ ఉన్నారు. అవన్నీ తీసుకెళ్ళి అక్కడ సీఎం సబ్మిట్ చేసి మరి ఈరోజు మనకి యాభై ఎనిమిది చెక్కులు ఇవ్వడం కూడా జరిగింది. నిన్న మన కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు ఇచ్చినటువంటి చెక్కులు రెండు కోట్ల పన్నెండు లక్షల డెబ్బై వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు ఇచ్చారు. అందులో ఈరోజు యాభై ఎనిమిది చెక్కులు ముప్పై నాలుగు లక్షల ముప్పై వేల ఆరు వందల అరవై రూపాయలు ఈరోజు ఇవ్వడం కూడా జరిగింది. గత ప్రభుత్వంలో ఇలాంటివి ఏమి లేవు. ఆ రోజు ఒక అవకాశం అని చెప్పి జనాల్ని మోసం చేసి మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలాంటి కార్యక్రమాలు చేసిన దాఖలాలు కూడా లేవు. ఒక చంద్రబాబు నాయుడు పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రం మరి ఆయన అధోగతి పాలు చేసిన ఈరోజు దాన్ని గాడిలో పెట్టేదానికి ప్రయత్నాలు పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో చేసినటువంటి తప్పులు అవన్నీ కూడా సరి చేసుకుంటూ ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనకి ఆ భగవంతుడు ఆయన ఆరోగ్యాలు కల్పించి ఇంకా కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పనేసి కోరుకుంటా ఉన్నాం.